అత్యాచార కేసుల విషయంలో మహారాష్ట్ర హైకోర్టు కేంద్ర ప్రభుత్వానికి చేసిన సూచన చర్చనీయాంశంగా మారింది. యుక్త వయసులోని బాలురకు జరుగుతున్న అన్యాయాన్ని పరిష్కరించడానికి అత్యాచారం కేసుల్లో సమ్మతి వయసును 18 నుంచి 16 సంవత్సరాలకు తగ్గించే విషయాన్ని పరిశీలించాలని సూచించింది. ఇది ఎంతవరకు సాధ్యం అనే అంశంపై Deeksha Media special story. నేను మీ Shanti. Welcome to Deeksha Media. 2013కి ముందు 16 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న బాలికతో లైంగిక సంబంధం కలిగి ఉంటే అది ఆ బాలిక సమ్మతితో కలిగి ఉన్నా కూడా ఆ వ్యవహారం అత్యాచారంగా పరిగణించబడేది. అయితే 2013 సంవత్సరంలో చట్టం సవరణ ద్వారా సమ్మతి వయసును 16 నుంచి 18 సంవత్సరాలకు పెంచారు. అంటే బాలిక అనుమతి ఉన్నప్పటికీ 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న అమ్మాయితో లైంగిక సంబంధం పెట్టుకోవడం అత్యాచారంగా పరిగణించబడుతుంది. దీంతో ఈ చట్టంలో సవరణ అవసరమని మధ్యప్రదేశ్ హైకోర్టు అభిప్రాయపడింది. ఇందులో భాగంగా ఈ విషయంలో పునరాలోచించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. అవును, యుక్త వయసులోని బాలురకు జరుగుతున్న అన్యాయాన్ని పరిష్కరించడానికి అత్యాచారం కేసుల్లో సమ్మతి వయసును 18 నుంచి 16 సంవత్సరాలకు తగ్గించే విషయాన్ని పరిశీలించాలని తాజాగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. 2020 జూలై 17న నమోదైన అత్యాచారం కేసుకు సంబంధించి దాఖలైన పిటిషన్ విచారిస్తున్న సందర్భంగా జస్టిస్ దీపక్ కుమార్ అగర్వాల్తో కూడిన సింగిల్ జడ్జ్ బెంచ్ ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేసింది. క్రిమినల్ లా సవరణ చట్టం 2013 ప్రకారం ఒక అమ్మాయి లైంగిక సంపర్కానికి అంగీకరించే వయసును 18 ఏళ్లకు పెంచడం వల్ల యుక్త వయసులో ఉన్న అబ్బాయిలకు అన్యాయం జరుగుతుందని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఇదే క్రమంలో ఈ రోజుల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ అందరికీ అందుబాటులోకి రావటం వల్ల చిన్న వయసులోనే చాలా విషయాలపై అందరికీ అవగాహన పెరుగుతోందని ధర్మాసనం అభిప్రాయపడింది. మగ ఆడవారిలో యుక్త వయసు 14 ఏళ్ల లోపు వస్తుందని తెలిపింది. దీని ఫలితంగా సమ్మతితో బాలురు బాలికల మధ్య శారీరక సంబంధాలు ఏర్పడతాయని జస్టిస్ దీపక్ కుమార్ అగర్వాల్ ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే ఈ విషయంలో అమ్మాయిల సమ్మతి వయసు 18 ఏళ్లు ఉండటం వల్ల టీనేజ్లోని అబ్బాయిలు ఆ అమ్మాయి అనుమతితో లైంగిక బంధం కొనసాగించినా అది క్రిమినల్ చర్యగా ఉంటుందని తెలిపింది. ఈ నేపథ్యంలో కేంద్రం సమాలోచన చేయాలని సూచన చేసింది. మధ్యప్రదేశ్ హైకోర్టు వ్యాఖ్యలతో దేశవ్యాప్తంగా ఈ అంశంపై చర్చ ప్రారంభమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.